ఏమన్నా బాగున్నా సుభాష్ అన్న? ఏం సార్ నాయక్ సాబ్ బాగున్నా? అవును. Okay okay out road Boyapalli road. Okay okay over complete over complete వారు ఆగటరింగ్
అయ్యే కమిటీ సార్.
అన్న కరెంట్ పోయిందా? జియో ఆడ ఏముందని కెమెరామ్యాన్లో ఉన్నాడు అంత ఫోటో దిగుతావారా? నేనేమో అనుకున్నా, రాలే రాలే. ఇప్పుడు ఏం లాస్టా? లాస్ట్ అంతేనా? రెండు ఓవర్లా?
Other by score. రావా, ఇది రాజా అయిపోయా లాస్ట్ ఓవర్ ఇది సార్.
లాస్ట్ ఇయర్ సేమ్ డ్రెస్ వేసుకున్నాను. పెన్సిల్.
అయిపోయి విన్ the match N S U I. యాభై నలభై ఐదు పరుగులు వచ్చాయి.
N S U I, N S U I, N S U I.
हाँ कैप्टन साहब, सामने आओ, सामने कैप्टन.
అందరు ఎన్ఎస్యూఐ క్యూ కట్టండి అన్న. విన్నర్ అండ్ రన్నర్స్ ఇద్దరు క్యూలు కట్టండి.
మరియు హన్వాడ మండలానికి సంబంధించినటువంటి మండల ప్రెసిడెంట్ కృష్ణయ్య గారికి, అలాగే మండల కోఆర్డినేటర్ వెంకటయ్య గారికి, సీనియర్ మండల కాంగ్రెస్ నాయకులు వేముల కృష్ణయ్య గారికి, అలాగే ఐఎన్టీయూసి జిల్లా అధ్యక్షులు రాములు యాదవ్ గారికి, నాతో పాటు రెండు రోజులుగా ఈ టోర్నమెంట్ను నిర్వహించి విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి, N S U I, youth Congress, general Congress మరియు అనుబంధ సంఘాలు, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి అనుబంధ సంఘాలు ఏ ఏ విభాగాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మొదటిసారిగా జిల్లా అధ్యక్షులైనటువంటి గత సంవత్సరం మన మదన్న ద్వారానే ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతంగా నిర్వహించుకొని కార్యకర్తలకు నూతన ఉత్సాహాన్ని ఇస్తూ, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకొని ఎవరికైనా భేదభావాలున్నా అందరం కలిసి ఐక్యమత్యంతో ఉన్నామని తెలియజేయడానికి ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకుంటా ఉన్నాం. మూడు సంవత్సరాలుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించుకోవడానికి మొట్టమొదటిసారిగా గతంలో మైనార్టీ సెల్ టౌన్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి అజ్మత్ అలీ గారు ఈ ప్రతిపాదన తెచ్చినప్పుడు, అప్పుడు ఉబేదన్న జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు అనేటటువంటి వాళ్ళు దొరకని పరిస్థితి ఉండే. ఆ సమయంలో ఈ టోర్నమెంట్ నిర్వహించుకొని ఇది మూడోసారి నిర్వహించుకోవడం గర్వకారణం. రామకృష్ణ గారు అలాగే వారి టీం.
చెన్నయ్య, చందర్, రామ్ చరణ్ దా. కృష్ణప్రసాద్, అవరే రామకృష్ణ, రామకృష్ణ దా, రామకృష్ణ దా, దా దా శ్రీకాంత్, వెంకటయ్య.
ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ తరుణ్,
హలో.
ఇక్కడ ఫిరోజ్, అన్వేష్, సంజీవ్, బాలు. అయిపోయిందా? జై చేసి పెద్ద
మీ మెడల్స్ మీకు ఇచ్చేస్తారు.
పీర్ సాదిక్ గారు బెస్ట్ ఎంపైర్
ఫోటో మంచిగా.
సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయడంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి మీరు
కాజా అదేవిధంగా యాంకర్ కామెంటరీ కామెంట్
రాజ్ భాయ్.
సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఫహీం భాయ్, జడ్చర్ల మైనార్టీ ఇన్ఛార్జ్ ఫహీం భాయ్ గారికి, అజీజ్ భాయ్ ఎంపైర్ ఎంపైర్ అజీజ్ భాయ్.
भाई ఎన్ఎస్యూఐ జెండా ఒకటి.
अरे नहीं फोटो मेरी
मिले फोटो मिले फोटो मिले।
मैं वो बाटला में बोल के जा रहा हूँ। मैं చెట్టు అది ఆయన వచ్చి తీసుకుపోతాడు.
త్రీ ఇయర్స్ నుంచి క్రికెట్.
గత మూడు సంవత్సరాలుగా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్కు నిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను పోయిన సంవత్సరం డీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. పోయినసారి కూడా పెద్ద ఎత్తున క్రీడాకారులంతా పాల్గొని ఈ క్రీడా ఏదైతే స్పోర్ట్స్ మన లా స్పోర్ట్స్ ఈవెంట్ నిర్వహించారో, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారో, వాళ్ళు కూడా లాస్ట్ టైం కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు, చాలామంది పాల్గొన్నారు. పోయినసారి కూడా ఎన్ఎస్యూ వాళ్ళే విజయం సాధించారు. ఈసారి కూడా మళ్ళీ రెండు రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిర్వాహకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గెలిచిన ఎవరైతే ఎన్ఎస్యుఐ టీం ఉన్నారో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారిపై ఓడిపోయిన ధన్య రన్నర్సు హన్వాడ మండలానికి సంబంధించిన ప్లేయర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఇదే అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.